ప్రెగ్నెంట్ సమయంలో అంటే ప్రెగ్నెన్సీ సమయంలో కనుక థైరాయిడ్ వస్తే బేబీకి కూడా థైరాయిడ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
హ్మ్. లేదండి.
హ్మ్.
యూజువల్‌గా థైరాయిడ్ గ్లాండ్ అనేది ఇండిపెండెంట్. కాకపోతే కొన్నిసార్లు అంటే ఇప్పుడు సిజేరియన్‌లో కానీ, లేకపోతే ఏదన్నా ఐసీయూలో ఎక్కువ పెడతారు కొన్నిసార్లు.
హ్మ్.
కంజెనిటల్ డిసీజెస్ ఉంటాయి.
ఓకే.
అలాంటప్పుడు థైరాయిడ్ గ్లాండ్ డిస్‌ఫంక్షనల్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
యూజువల్‌గా ఎర్లీగానే అది డిటెక్ట్ అవుతది.
హ్మ్.
అవి ఎక్స్‌ట్రీమ్ కేసెస్.
ఓకే.
కాకపోతే బేసికల్‌గా థైరాయిడ్ గ్లాండ్ అనేది ఇట్స్ మనకి హార్ట్ ఎంత ఇంపార్టెంటో జనరల్‌గా థైరాయిడ్ గ్లాండ్ కూడా అంత ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో, అది హెల్తీగానే వస్తది.
ఓకే.
మన లైఫ్ స్టైల్ వల్ల, డైట్ వల్ల ఆ డిస్టర్బెన్స్ వస్తుంది.
హ్మ్. ఓకే.
సో, దాన్ని రెక్టిఫై బాడీ కూడా తొందరగా రెక్టిఫై చేసుకుంటది దాన్ని.
హ్మ్.
But given a chance.
హ్మ్.
దాన్ని హీల్ చేసే పద్ధతిలోని హీల్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు బయట నుంచి మనం ఎంత ఇన్‌పుట్ ఇచ్చినా సరే అది సొల్యూషన్ కాదు.
హ్మ్. ఓకే.
అది లాంగ్ టర్మ్ డిపెండెన్స్ క్రియేట్ చేస్తుంటది గానీ థైరాయిడ్ గ్లాండ్‌ని ఎప్పుడైనా గానీ మనం కరెక్ట్ మెటబాలిజం ద్వారా, లైఫ్ స్టైల్ ద్వారా, డైట్ ద్వారా అండ్ మన మెడిసిన్ ద్వారా రెక్టిఫై చేసుకున్నప్పుడు లాంగ్ టర్మ్ సొల్యూషన్ వస్తుందండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆహార నియమాల విషయానికొస్తే థైరాయిడ్ ప్రాబ్లమ్‌తో ఫేస్ అయ్యేవాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి? అసలు రాకుండా ఉండడానికి ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి?
ఆ రెండు ఒకటే.
ఆ!
వచ్చిన వాళ్ళు రాకుండా ఉండడానికైనా కానీ ఇదే ఫస్ట్ పౌల్ట్రీ అవాయిడ్ చేయాలండి.
వచ్చిన వాళ్ళైనా, రాకుండా ఉండటమైనా? ఆ! ఓకే.
చికెన్, ఎగ్ కంప్లీట్‌గా డైట్‌లోంచి తీసేయాలి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ బిగ్గెస్ట్ కల్ప్రిట్ మనకి మోనోసోడియం గ్లూటమేట్ అంటే చైనీస్ ఫుడ్‌లో వేస్తుంటారు.
హ్మ్. ఓకే.
జంక్ ఫుడ్‌లో కలుపుతుంటారు ఆ రుచి కోసం. అదొక addictive substance.
Okay. Okay. Tasting salt like.
హ్మ్.
Okay.
Ajinomoto అంటారు కదా!
హ్మ్. హ్మ్.
సో, నూడిల్స్ బయట జంక్ ఫుడ్ అంతా అవాయిడ్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
తర్వాత డైరీ ప్రొడక్ట్స్ అంటే డైరెక్ట్ మిల్క్ కానీ, పన్నీరు, చీజు ఇలాంటివి.
హ్మ్. హుహు.
పెరుగు, మజ్జిగ తీసుకోవచ్చు. ఎందుకంటే మైక్రోబ్స్ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తాయి కాబట్టి అవి సేఫ్‌గా ఉంటాయి. బట్ డైరెక్ట్ మిల్క్‌లోని కూడా కొంత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేసేవి ఉంటాయి.
ఓకే. హ్మ్.
అండ్ ఈ హైబ్రిడ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినకపోవడం మంచిది.
ఓకే.
ఎందుకంటే వాటికి ఎక్కువ పెస్టిసైడ్స్ కానీ, లేకపోతే ఈ న్యూట్రియంట్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఫర్టిలైజర్స్ అన్నీ ఎక్కువ వేస్తారు.
హ్మ్. ఓకే.
దానిలో కూడా విటమిన్స్, మినరల్స్ కరెక్ట్‌గా అందవు.
హ్మ్.
ఎక్కువ మాస్ వస్తుంది కానీ, ఎస్పెషలీ పపాయ ఒకటి.
హ్మ్.
పపాయ ఎస్పెషల్‌గా ఎందుకంటే మనకి లేడీస్‌లో కూడా ప్రెగ్నెన్సీ అప్పుడు తిన్నిచ్చేవాళ్ళు కాదు.
ఓకే. అవును.
అది హార్మోన్స్‌ని డిస్టర్బ్ చేస్తుందని.
హ్మ్.
అండ్ అప్పుడు కూడా పపాయ పండితే ఒక రోజులోని అయిపోయేది, అది పండిపోయి పాడయ్యేది.
అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చే హైబ్రిడ్స్ అలాగా ఆ పచ్చితనం ఉండిపోతుంది దానిలోని.
ఓకే.
చాలా రోజులు, ఒక 10 రోజులు కూడా అది పాడవకుండా ఉంటుంది. సో ఇవి హార్మోన్స్ని డిస్టర్బ్ చేస్తుంది. హైబ్రిడ్ టమాటోస్
ఓకే.
ఏవైనా కానీ హైబ్రిడ్స్ని అవాయిడ్ చేసుకుంటే మంచిది.
ఓకే. ఇంకా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా. My self కీర్తి.
ఏం పేరండి?
కీర్తి.
కీర్తి. కీర్తి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? డాక్టర్ గారిని అడగండి.
ఇప్పుడు యాక్చువల్లీ నాకు ఒకసారి థైరాయిడ్ వచ్చింది, కానీ ఇప్పుడు మళ్ళీ టెస్ట్ చేయించుకుంటున్నా కానీ థైరాయిడ్ పోయినట్టే చూపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు లైక్ ఎలాంటి ఫుడ్ వాడాలి?
ఓకే. అసలు నీ ఏజ్ ఎంతండి?
మా 36.
36. ఓకే.
నమస్తే అమ్మా. ఇప్పుడు ఏదైనా థైరాయిడ్ మెడికేషన్ వాడుతున్నారా? వాడుతున్నప్పుడు నార్మల్ వచ్చిందా లేకపోతే?
లేదు లేదు, వాడట్లేదు. లైక్ 3 మంత్స్ అయింది తగ్గిపోయి.
ఓకే, అయితే ఇంక అవసరం లేదులేండి. మీరు ఆ డైట్లోని జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే
ఎలాంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి?
సాత్విక ఆహారం ఎక్కువ తీసుకోండి. రైస్, పెరుగు, మజ్జిగ, తీగ కాసే కాయగూరలు ఎక్కువ తీసుకోండి అమ్మ. ఏంటంటే బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిలోనే మనకి ఈ మినరల్స్, వైటమిన్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఆల్సో ఆ వేడిని క్రియేట్ చేయదు బాడీలో, ఇది చేస్తుంది. అది కాకుండా మన విశుద్ధి చక్రం మీద ఫోకస్ చేసుకుంటే భ్రమరి ప్రాణాయామం ఇలాంటివి చేసినప్పుడు మీకు ఆ థైరాయిడ్ మళ్ళీ రీసర్ఫేస్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే అండి.